దూరం ఎక్కువగా ఉందని వెళ్ళటం ఆగిపోవద్దు. దారి కష్టంగా ఉందని ప్రయత్నం మానొద్దు. ధైర్యం ఆక్సిజన్ వంటిది, దాన్ని పీల్చుకుంటేనే బతుకుతాం. పిరికి మనం ఉన్న ప్రదేశం మన విలువను తెలియజేయదు, మన వ్యక్తిత్వమే మన విలువేంటో తెలియజేస్తుంది. సాధించాలనే ఆశను ఎప్పుడూ వదులుకోవద్దు, ఎందుకంటే సూర్యుడు అస్తమించిన తర్వాతే ఉదయం మళ్ళీ వస్తుంది. కొన్ని సందర్భాల్లో తెగింపు ఉంటేనే ఎన్నో సమస్యలకు ముగింపు పలకవచ్చు. పరువు నలుగురిలో ఉండాలి, కష్టం గడప లోపల ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, చిరునవ్వు పెదాలపై ఉండాలి. మనిషి బతికుండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు: ఒకటి అనుమానం, రెండు అవమానం. బలహీనులు ప్రేమ దగ్గరే ఆగిపోతారు, ధైర్యవంతులు పెళ్లి చేసుకోవడం ద్వారా రిస్క్ తీసుకుంటారు. మనకు ఎదురవ్వనంత వరకు ఇతరుల సమస్యలన్నీ మనకు తమాషాగానే కనిపిస్తాయి. తప్పు చేస్తున్న స్నేహితుణ్ణి హెచ్చరించలేనప్పుడు అది ఖచ్చితంగా స్నేహం కాదు, ద్రోహమే అవుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను, పది మందిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. నీపై నాకున్న ఇష్టం నువ్వు తెలుసుకోలేనంత, నేను చెప్పలేనంత, అందుకే నాకు ఈ చింత. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా పూడిగడుసులో బతికిన కోటీశ్వరుడే.